రేపేంటో విశేషము తెలుసా మీకు? రేపు చైత్రశుద్ధ తదియ అండి. తదియ అంటే ఇది ఈరోజు సౌభాగ్య గౌరీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఏడాదంతా చేసేవాళ్ళు ప్రతి మాసంలో శుద్ధ తదియ రోజు గౌరీదేవిని పూజిస్తారు. అయితే ఈరోజు ప్రత్యేకత ఏమిటి అంటే పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడం కోసము తపస్సు చేసి పూజిస్తుంది. అట్లా పూజించినప్పుడు ఆ అమ్మవారికి ఈ చైత్రశుద్ధ తదియ రోజు శివానుగ్రహం కలిగి తర్వాత కళ్యాణం జరుగుతుందన్నమాట. అందుచేత అందరూ కూడా తప్పకుండా చై చైత్రశుద్ధ తదియ అంటే రేపు, మరి చవితితో కూడిన తదియ చాలా విశేషము. మళ్ళీ మంగళవారం కలిసి రావడం అనేది ఇంకా చాలా విశేషం. కాబట్టి ఈరోజు తప్పకుండా పార్వతీ పరమేశ్వర్లను దమనము, మనము పూలలు మల్లె పూలల్లో కలిపి సువాసన కలిగే పత్రము దమన పత్రం అంటారు కదా, వాటితోని పూజిస్తే స్త్రీలకు సౌభాగ్యము, సంతానము, పుత్ర పౌత్రాదులు, భోగభాగ్యాలు అన్నీ ఆ అమ్మవారు ప్రసాదిస్తుంది అని ఈ వ్రతాన్ని తప్పకుండా స్త్రీలందరూ ఆచరిస్తూ ఉంటారన్నమాట. ఒక అందుచేత రేపు మీరందరూ కూడా ఏం చేసినా చేయకపోయినా చక్కగా ఆ పార్వతీ పరమేశ్వర్లను దమనంతో పూజించి చక్కగా ఏదైనా మనకు దమనం దొరకకపోయినా కనీసము ఏదైనా సువాసన కలిగిన ప పూలతోని అర్చించుకొని స్తోత్రాలను పార్వతీ పరమేశ్వర్లకు సంబంధించిన అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పఠించినట్టయితే మనకు పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో చక్కటి సౌభాగ్యము, పుత్రపౌత్రాదులు, భోగభాగ్యాలు కలుగుతాయి అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అందరూ చెయ్యండి, ఫలితాన్ని పొందండి.